కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లిలో గడప గడపకు ప్రజా దీవెన కార్యక్రమంలో పాల్గొన్న ఉప్పలరాము. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లిలో గడప గడపకు ప్రజాదీవెన కార్యక్రమంలో పాల్గొన్న ఉప్పలరాము. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా బంటుమిల్లిలో గడప గడపను సందర్శిస్తూ ఓట్లను అభ్యర్థించారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. వైసీపీ పార్టీ శ్రేణులతో కోలాహలంగా మారిన బంటుమిల్లి పట్టణం. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలకి రాజకీయాల్లోకి వచ్చి సేవ కాకుండా ఆయన డైరెక్ట్గా ఒక డాక్టర్ వృత్తిలో ఉండి సేవ చేస్తున్నారు. వేల మందికి ప్రాణాలు కాపాడారు కాబట్టి మరి అలాంటి మంచి వ్యక్తిని మనందరం కూడా అండగా ఉండి మద్దతు ఇచ్చి గెలిపించాలని కోరుకుంటూ, అలాగే నాకు కూడా ఇక్కడ పెడన నుంచి ఒకసారి అవకాశం ఇస్తే పెడన నియోజకవర్గాన్ని ఖచ్చితంగా ఈ బంటుమిల్లి మండలాన్ని కానీ ముఖ్యంగా ఈ తాగునీటి ఎద్దడి లేకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటాను గతంలో మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారంగా స్వచ్ఛమైన తాగునీరు అందించడానికి నేను కృషి చేసి మరి రోడ్లు డ్రైనేజ్ కూడా ఖచ్చితంగా అయ్యేదానికి నేను కృషి చేస్తానని అందరికి కూడా నేను మాటిస్తూ ఇంకొక అవకాశం ఇవ్వమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. వెళ్ళినా సరే డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారు మరి ఆయన ఎంతో నీతి నిజాయితీగా ఈ కృష్ణా జిల్లా మీద ఉన్న మమకారంతో మరి వాళ్ళందరూ కూడా ఉచితంగా సేవ చేసేవారు. మరి ఎంతోమందికి అంటే వందలు కాదు వేల మందికి ప్రాణదాతగా ఆయన దేవుడిగా ఉన్నారు. వాళ్ళ తండ్రి గారు సింహాద్రి సత్యనారాయణ గారు దేవుడు మంత్రిగా పేరుగాస్తే మరి మన డాక్టర్ గారు మరి సాక్షాత్తు మనందరం అంటాం డాక్టర్ని దేవుడితో పోల్చుకుంటాం. మరి నిజంగానే ఆయన దేవుడు, చాలా మంచి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.